Welcome to Agmarks. Telangana పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. తెలంగాణ పంటల మార్కెట్ ధరలు, మార్కెట్ ఇంకా ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో 2300 రూపాయలుంటే వరి IR 64 సూర్యాపేటలో 1992 రూపాయలు. ఇక వరి బీపీటీ వరంగల్లో 2460, వరి MTU 1010 దేవరకొండలో 2300, ఇక వరి MTU 1010 మల్లేపల్లిలో 2300 రూపాయల ధర ఉంది. ఇక వరి బీపీటీ హుజూర్నగర్లో 2320, వరి MTU 1010 హుజూరాబాద్లో 2320 రూపాయలు, వరి MTU 1001 రకం హుజూరాబాద్లో 2300 రూపాయలు, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో 2270, వరి బీపీటీ నల్గొండలో 2410 రూపాయలు, వరి HMT Mahabub నగర్లో 2390, వరి HMT సూర్యాపేటలో 1924. ఇక వరి జగిత్యాలలో 2036 రూపాయలుండగా వరి IR 64 తిరుమలగిరిలో 1909 రూపాయలు. ఇక వరి సాంబా మసూరి భద్రాచలంలో 2320 రూపాయలు ధర ఉంది. ఇక వరి సాంబా మసూరి తిరుమలగిరిలో 2060 రూపాయలుండగా వరి కల్లూరులో 2300 రూపాయలు, వరి MTU 1001 రకం దమ్మపేటలో 2400, వరి MTU 1010 చెర్లలో 2200 రూపాయలు. ఇక వరి MTU 1001 రకం ధర్మారంలో 2320 రూపాయలు. ఇక వరి MTU 1010 దేవరకొండలో 2300, వరి MTU 1001 భువనగిరిలో 2300 రూపాయలు. ఇక మొక్కజొన్న విషయానికి వస్తే వరంగల్లో 2096, హైదరాబాద్లో 2120, ఇక జనగామలో 2130 రూపాయలుగా ఉంది. ఇక అదే మొక్కజొన్న మహబూబ్ నగర్లో 2126, నిజామాబాద్లో 2090, ఆదిలాబాద్లో 2060, సిద్దిపేటలో 2170 రూపాయలు, ఖమ్మంలో 2165 రూపాయలు. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో 2105, మొక్కజొన్న జహీరాబాద్లో 2105, దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2141, దేశీ మొక్కజొన్న గజ్వేల్లో 2200 ఉంటే మేడిపల్లిలో 2320 రూపాయలుగా ఉంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో 1956 రూపాయలుంటే దేశీ మొక్కజొన్న జగిత్యాల్లో 2128 రూపాయలుగా ఉంది. ఇక మొక్కజొన్న తాండూరులో 2169 ఉంటే కరీంనగర్లో 2116 రూపాయలుగా ఉంది. ఇక పత్తి విషయానికి వస్తే హుస్నాబాద్లో 7050 రూపాయలుంటే ఆదిలాబాద్లో 6480, కరీంనగర్లో 6440, ఖమ్మంలో 6650, హుజూరాబాద్లో 6760 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి జమ్మికుంటలో 6600 ఉంటే ములుగులో 6430, కడకండ్లలో 6410, గన్పూర్లో 6863, చెరియల్లో 6543.
ఇక అదే పత్తి వర్ధన్నపేటలో 6,435, ఇంద్రవెల్లిలో 6,740, కాన్పూర్లో 6,730, మంచిర్యాలలో 6,456, చొప్పదండిలో 6,360 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి ధర్మారంలో 6,250, నిర్మల్లో 6,623, ఇబ్రహీంపట్నంలో 6,685, కాటారంలో 6,400, పెద్దపల్లిలో 6,370 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి వేములవాడలో 6,435, భద్రాచలంలో 6,780, దమ్మపేటలో 6,320, కల్లూరులో 6,956, ఇల్లందులో 7,080 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి భువనగిరిలో 6,413 ఉంటే నకరేకల్లో 6,550, జనగామలో 6,880, కోరట్లలో 6,430, ఇక మధిరలో 6,570 రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి వైరాలో 6,930, చిట్యాలలో 6,380, భైంసాలో 6,540, జగిత్యాలలో 6,350, మెట్పల్లిలో 6,845 రూపాయలుగా ఉంది. ఇక సోయాబీన్ నిజామాబాద్లో 3,750, సోయాబీన్ భైంసాలో 4,269, జహీరాబాద్లో 4,344గా ఉంటే వేరుశనగ ములుగులో 2,000 ఉంటే వరంగల్లో 6,200 ఉంది. ఇక అదే వేరుశనగ గద్వాల్లో 5,080 రూపాయలుంటే మహబూబ్ నగర్లో 6,100, నాగర్కర్నూల్లో 6,080, సూర్యాపేటలో 4,883, ఇక అచ్చంపేటలో 6,467 రూపాయలుగా ఉంది. ఇక అదే వేరుశనగ మహబూబ్ నగర్లో 6,100 ఉంటే బోయినపల్లిలో 3,500, వనపర్తి టౌన్లో 5,389, జహీరాబాద్లో 6,940, నారాయణపేటలో 5,009 రూపాయలుగా ఉంది. ఇక కందుల విషయానికి వస్తే తాండూరులో 7,128, తిరుమలగిరిలో 6,311, గద్వాల్లో 6,269, చొప్పదండిలో 5,502, సూర్యాపేటలో 6,602 రూపాయలుగా ఉంది. ఇక అవే కందులు జోగిపేటలో 6,950 ఉంటే శనగలకు వచ్చేసరికి హైదరాబాద్లో 5,300, పెసలు సూర్యాపేటలో 6,248, నాగకర్నూల్లో 7,100, తిరుమలగిరిలో 6,300 రూపాయలుగా ఉంది. ఇక అవే పెసలు నారాయణపేటలో 7,322 ఉంటే మినుములకు వచ్చేసరికి తాండూరులో 6,700, జహీరాబాద్లో 7,009 రూపాయలుగా ఉంటే అలసందలు సూర్యాపేటలో 5,112 రూపాయలుగా, ఎండుమిర్చి ఇందం 5 వరంగల్లో 10,400 రూపాయల ధర ఉంది. ఇక ఎండుమిర్చి LCA 334 వరంగల్లో 10,600 ఉంటే ఎండుమిర్చి సాధారణ వరంగల్లో 10,300, ఖమ్మంలో 10,100 రూపాయలు ఉంది. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో 10,000 ఉంటే ఎండుమిర్చి తేజ మిడిల్ మహబూబ్ మ్యాన్షన్లో 7,000 రూపాయలుగా ఉంది.
ఇక పసుపు వరంగల్లో 8,400 ఉంటే పసుపు కొమ్ము వరంగల్లో 9,000 ఉంది. ఇక పసుపు నిజామాబాద్లో 8,600 ఉంటే పసుపు కొమ్ము నిజామాబాద్లో 9,400 ఉంది. ఇక పసుపు మహబూబ్ మ్యాన్షన్లో 14,000 ధర ఉందన్నమాట. సో ఇలా telangana పంటల మార్కెట్ ధరలు ఈ విధంగా క్వింటాళ్ల ధర ఈ విధంగా ఉన్నాయి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.